Welcome to A P Today News. విజయనగరం జిల్లా ఎల్.కోట మండలం జాతీయ పౌష్టికాహార మహోత్సవాలు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ఈ రోజు ఎల్.కోట మండల కేంద్రంలో ఐసిడిఎస్ ఆధ్వర్యంలో వెలుగు కార్యాలయం నందు నిర్వహించిన జాతీయ పౌష్టికాహార మహోత్సవాలు కార్యక్రమంలో పాల్గొన్న ఎస్కోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గర్భిణీలు మరియు బాలింతల కోసం సంబంధించిన పౌష్టికాహారాన్ని బాధ్యతగా ఇంటి వద్దకే అందజేస్తుందని, ప్రతి నెల మీకు అందజేస్తున్న పాలు, గుడ్లు, బియ్యం, పప్పు, చెక్కీలు, ఖర్జూరం సక్రమంగా అందుతున్నాయని భావిస్తున్నానని, అలాగే ఆరు ఏడు నెలల మధ్య ఇంజెక్షన్ చేసుకోవాలని, అలాగే గర్భిణీలందరూ పౌష్టికాహారాన్ని తీసుకుంటే పుట్టబోయే బాలింతలు ఆరోగ్యంగా ఉంటారన్నారు. ఐసిడిఎస్లో ఏమైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తేవాలని కోరారు. అనంతరం గర్భిణీలందరితో ఏర్పాటు చేసిన సీమంతం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్.కోట మండల మాజీ జెడ్పీటీసీ కరెడ్ల ఈశ్వర్రావు, సర్పంచ్ కెర్రు పార్వతి, ఎంపీడీఓ రూపేష్, ఎంఆర్ఓ ప్రసాద్, గర్భిణీలు మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
మరి ఈనాటి కూటమి ప్రభుత్వం కూడా మనం అందరం అభిమానించి ఇంకా మూడు నెలలు అయింది ప్రభుత్వం రా వచ్చి, ఇంకా అనేక కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం మీకోసం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. మరి మీకు అందజేస్తున్న పాలు, గుడ్లు, బియ్యం, పప్పు, చెక్కీలు, ఖర్జూరం నెల నెల అందుతున్నాయని మరి నేను భావిస్తున్నాను. మరి అదేవిధంగా ఆరు ఏడు నెలల మధ్యలో ఒక ఇంజక్షన్ కూడా చేయించుకోవాలి, చేయించుకున్నారనే టీటీ ఇంజక్షన్ కూడా చేయించుకొని ఉంటారని మరి నేను అనుకుంటున్నాను. మరి గత ఐదేళ్ళు నేను కూడా రెస్ట్లోకి వెళ్ళాను కనుక ఇదే మనం మొదట మన డిపార్ట్మెంట్లో ఒక ప్రోగ్రాం, బాలింతల ప్రోగ్రాం ఒకటి కొత్త వలస చేశాం. ఇవాళ శ్రీమంతాలు మీకోసం మేడం ఏర్పాటు చేస్తే నేను తప్పకుండా వస్తానమ్మా, ఆశీర్వదిస్తారని మాట ఇచ్చాను. ఇంకా ప్రభుత్వం కొత్తగా పుట్టిన బిడ్డని పెంచుతున్నట్లు మనం ముందుకెళ్తున్నాం కనుక ఈ కూటమి ప్రభుత్వానికి ఇక్కడున్న ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న ప్రతి ఒక్కరూ సహకరించి మొన్న జరిగిన ఎన్నికల్లో నడిపించారు. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకా అనేక బాధ్యతలు ఉన్నాయి. మా ఐసిడిఎస్ అక్క చెల్లెమ్మలకు కొన్ని మేము మాటిచ్చాం. రాష్ట్ర బడ్జెట్ బట్టి మేము అడుగులు వేయాల్సిన బాధ్యత కూడా మా పైన ఉంది. అన్ని అంశాలు కూడా దీనికి సంబంధించిన మంత్రివర్యులు సంధ్యారాణి గారితో కూడా ఇప్పటికే మన ముఖ్యమంత్రి గారు సమావేశాలు కూడా ఏర్పాటు చేశారు. మన రాష్ట్ర బడ్జెట్ బట్టి కూడా మనం అడుగులు వేద్దాం. మీ అందరూ విధి నిర్వహణలో ప్రభుత్వానికి నాకు తోడుండాలి. మంచి పేరు మీకు నేను కలిపి ఎస్కోట్ నియోజకవర్గంలో ఐసిడిఎస్ అంటేనే ఒక గౌరవం అనే దిశగా అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. నాకు తోడుండండి. మళ్ళా పూర్వవైభవ వంటలన్నీ చూస్తే అన్నీ గుర్తొచ్చాయి నాకు. మళ్ళా బా పద్నాలుగు పంతొమ్మిది మధ్యన జరిగినవన్నీ ఇవాళ ఒకసారి అక్కడ మీ స్టాల్స్లో చూస్తే అన్నీ జ్ఞప్తికి వచ్చాయి. పూర్వం నుంచి మీ అందరూ కూడా ఎన్నో ఏళ్ళగా మీ ప్రభుత్వ విధి నిర్వహణలో ఉన్నారు. మన నియోజక